పొదలకూరు పట్టణం వైసీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు పెద్దమల్లు రమణారెడ్డి, గోగిరెడ్డి, గోపాల్రెడ్డి, షేక్ అంజాద్ మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి కోట్ల రూపాయలు దండుకుంటున్నారన్నారు. మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి చేస్తున్న అవినీతి నిరూపించడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. సోమిరెడ్డి నువ్వు సిద్ధమా అంటూ మండిపడ్డారు. ఇరిగేషన్ పేరెత్తితే ఎమ్మెల్యే సోమిరెడ్డికి భయం పుట్టుకొస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ నాయకులు కోనం బ్రహ్మయ్య, వేణుగోపాల్ రెడ్డి, గుంటి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఇరిగేషన్ అంటే మీకు ఎందుకు అంత ఉలిక్కి పాటు పడుతున్నారో నాకైతే అర్థం కావడం లే. మా నాయకుడు క్లియర్ కట్గా చెప్పాడు. ఏం చెప్పాడు? 317 వర్కులకు సంబంధించి మీరందరూ మీరేం చెప్పారు? మేము ప్రతిపాదనలు తెచ్చాము, మేము వర్కులు జరుగుతున్నాయని చెప్పారు. మీరు మా నాయకుడు తెచ్చాడు, మేము అభివృద్ధి పదంలో మా సర్వేపల్లిని అంతా కూడా మేము సస్యశ్యామలం చేస్తామని చెప్పుకొచ్చారు. మా నాయకుడు చెప్పింది మీకు ఒకటే, గతంలో చేసినటువంటి ఇరిగేషన్ కాలువల యొక్క పనులకు సంబంధించి మీరు దొంగ బిల్లులు చేసుకుంటూ మళ్ళా ప్రతిపాదనలు తీసుకొచ్చి మళ్ళా ఇంకో కార్యాన్ని శ్రీకారం చుట్టారని చెప్పేసి చెప్పగానే మీకు అంత ఎందుకు ఉలికిపాటు? దేనికి? 317 వర్కులకు సంబంధించి 17 కోట్ల వర్కులు. మళ్ళీ ఇప్పుడు మాట మార్చారు, తోక ముడిచారు. ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారు మీరు? కేలేదు, మేము ప్రతిపాదనలు మాత్రమే తెచ్చాము, ఇంకా పనులు మొదలు పెట్టలేదు అన్నారు. కనీసం ప్రతిపాదనలు తెచ్చినప్పుడు మీరు పనులు చేయనప్పుడు కనీసం ఆ రైతాంగానికి సంబంధించి ఏ ఏ విలేజెస్లో కనీసం రైతులకైనా ఇన్ఫార్మ్ చేశారా? రైతులకైనా చెప్పారా మీరు? మీరు దొంగ బిల్లులు చేసుకోవడానికి మా నాయకుడు ప్రశ్నించడం మొదలుపెట్టిన తర్వాత మీ నాయకుడు మీ చేత చెప్పిస్తున్నాడంటే దీనికన్నా ఇంత దౌర్భాగ్యం ఇంకోటి ఉండదు. ఇంకో విషయం, ఇరిగేషన్ కాలువల గురించి సమగ్ర విచారణ చెప్పండి చెప్పి మా నాయకుడు చెప్పాడు. మా నాయకుడు క్లియర్ కట్గా చెప్తానున్నాడు, పదే పదే చెప్తా ఉన్నాడు మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. ఇరిగేషన్ కాలువల గురించి మీరు విజిలెన్స్ కాదు సిబిఐ అని చెప్తున్నాడు. మరి మీరు ఎందుకు ముందుకు రావడం లేదు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు? మరి దేనికి రావట్లేదు మీరు? అంటే దాంట్లో తప్పులు ఉన్నట్టే కదా. ఆ తప్పులు మీరు విచారణలో ఏడ బయటపడతానే ఉద్దేశంతోనే కదా మీరు గమ్ముకుంటుండేది. మీరు సమాధానం చెప్పకుండా మీరు మీ ఇష్ట ప్రకారం మీరు మీ నాయకుల చేత ఇష్టం వచ్చినట్టు మాట్లాడిస్తా ఉన్నారు. అది కరెక్ట్ కాదు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రజా జీవితంలో ప్రతి ఒక్కరు కూడా సమస్యల పట్ల అవగాహన ఉండే ఉంటారు. ఆ సమస్యల్ని లేవనెత్తినప్పుడు ఆ సమస్యల గురించి మాట్లాడకుండా మీరు ఏదేదో లేనిపోని ఆరోపణలు చేయడం సమంజసం కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. యూరియా బహిరంగ మార్కెట్లో ఈరోజు ఎంతకు దొరుకుతుంది, ప్రజెంట్ మీరు ఎంతకు ఇస్తున్నారు, మా గవర్నమెంట్లో మేము ఎంతకు ఇచ్చాము అనేది క్లియర్ కట్గా చెప్తా. మీరు నిన్న ఏం చెప్పారు? 260 రూపాయలకే 266 రూపాయలకే మేము యూరియాని అందజేస్తున్నాం, ఎక్కడ కూడా ఎటువంటి మార్పు లేకుండా మాకు స్వచ్ఛంగా మాకు రైతులకు ఇచ్చేస్తున్నాం అని చెప్పారు. ఛాలెంజ్ చేస్తా ఉన్నాం, ఏ గ్రామానికి వస్తారో రాండి, ఏ గ్రామానికి మీరు వస్తున్నారో రండి, 370 రూపాయల నుంచి 400 రూపాయలకి మీరు ఇస్తున్నారా లేదా? బ్లాక్ మార్కెట్లో బహిరంగ చర్చకు సిద్ధమా? ఎక్కడ వస్తుంది 260 రూపాయలకి యూరియా? 370 రూపాయలకి ఒక్క రూపాయి తగ్గకుండా తీసుకుంటా ఉన్నారు. రైతుల్ని నట్టేట ముంచి కనీసం వాళ్ళకి గిట్టుబాటు ధర లేక వాళ్ళు అన్ని ఇబ్బందులు పడతా ఉంటే వాళ్ళ గురించి ఆలోచించకుండా మా నాయకుడికి మీద మీరు లేనిపోని అవాస్తవాల్ని వాస్తవాలుగా వక్రీకరించడం అనేది ఇది కరెక్ట్ సరైన పద్ధతి కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరో విషయం ఏంటంటే, మా నాయకుడు ఏదో అవినీతి చేశాడు, అక్రమాలు చేశాడు, జైలుకి వెళ్ళాడని చెప్పాడు. ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నాం ఈరోజు. మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఎంతోమంది మంత్రులు, ఎంతోమంది ముఖ్యమంత్రులు పనిచేశారు ఈ రాష్ట్రానికి. ఈ రాష్ట్రంలో ఏ మంత్రి, ఏ ముఖ్యమంత్రి చేయని సాహసం మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు చేశారు. అదే దేశంలో అత్యున్నతమైనటువంటి విచారణ సంస్థ సిబిఐ నా మీద వీళ్ళు ఆరోపణలు చేశారు సార్, నా మీద వీళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. నా మీద ఆరోపణలు చేసిన దానికి మీరు నా మీద సమగ్రంగా దర్యాప్తు చేయించి నిజాలు నిగ్గు తేల్చమని చెప్పి మా నాయకుడు సీఎం చంద్రబాబు నాయుడు గారికి లెటర్ రాస్తే ఆయన స్పందించకపోగా మా నాయకుడు వెంటనే హైకోర్టుని ఆశ్రయించాడు. ఏం ఆశ్రయించాడు మీకు తెలుసు, మీకు పత్రికలు కూడా వచ్చింది. సిబిఐ ఎంక్వైరీకి నా మీద వచ్చిన ఆరోపణలు ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు నా మీద ఆరోపణలు చేస్తున్నారు, నా మీద దొంగ కేసులు పెట్టున్నారు, అది నిజాలు నిగ్గు తేల్చమని చెప్పేసి హైకోర్టును ఆశ్రయించినటువంటి ఏకైక నాయకుడు రాష్ట్రంలో మాకు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరు ప్రెస్ మీట్లు పెట్టడం, మేము ప్రెస్ మీట్లు పెట్టడం కాదు. మా నాయకుడు ఏ రోజైనా ఏ గ్రామానికైనా మీరు ఎక్కడ చెప్పినా మీరు చేసేటువంటి అవినీతి అక్రమాలకి, కార్యక్రమాలకి మా నాయకుడు వచ్చి నిలదీయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి మీరు సిద్ధమా? ఇరిగేషన్ పనుల్లో ఇరిగేషన్ సంబంధించి వాళ్ళ జీతాలు, లష్కర్ల జీతాలు, లష్కర్లు నీళ్లు పాపం వాళ్ళు ఎండనగా వానగా రాతనగా లష్కర్ల జీతాలకు సంబంధించి నెలల తరబడి ఆగిపోతే వాళ్ళ జీతాలు రైతు సంఘాల అకౌంట్లో వేసుకొని భోంచేసిన చరిత్ర మీది. నోట్ this point. ఎక్కడ జరిగిందో అనేది కూడా మీకు తెలుసు. ఇరిగేషన్ సంబంధించిన లష్కర్ల జీతాలు రైతు సంఘం అకౌంట్లో వేసుకొని అవి వాళ్ళకి అందజేయకుండా నిర్వీర్యం చేసినటువంటి ఘన చరిత్ర మీ పార్టీది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే ఇంకో విషయం, మీరు మీ నాయకత్వం మీరు తీసుకోవటం, మీరు ఏ చర్యలు తీసుకున్నా కూడా ఎక్కడైతే మీరు మా నాయకుడు ప్రశ్నిస్తున్నాడో అక్కడ ఏదో ఒక విధంగా మీకు ఇష్టం వచ్చి మాట్లాడి మా నాయకుడిని అనగదొక్కాలని చూస్తే మా నాయకుడు సామాన్య నాయకుడు కాదు. ఒకటే గుర్తుపెట్టుకుంటే మా నాయకుడు ఉదయించే సూర్యుడు, ఉదయించే సూర్యుడు, మీరు అస్తమించే సూర్యుడు అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇంకనైనా వాస్తవాలతో ముందుకు రండి. అవాస్తవాలు ఏదో ప్రెస్ మీట్లు పెట్టి అవాస్తవాలు చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించకుండా సరైన పద్ధతిలో ఉండే విధంగా మీరు ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉండా.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.